Telugu Desam party, BJP party, Janasena party నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఎప్పుడైనా గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కానీ అధికార ప్రతినిధులు కానీ ఎవ్వరు కూడా ఈ 100 రోజుల లోపలే సభ పెట్టడం జరగలేదు. కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ధైర్యంగా మేము ఇన్ని సంక్షేమ పథకాలు సాధించాము అని ధైర్యంగా 100 రోజుల లోపలే ప్రజల్లోకి వచ్చి ఇంటింటికి కార్యక్రమాలు పెట్టి మేము వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని మేము వాళ్ళకి పరిష్కారం చేసే దిశగా, వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేసే దిశగా ఈ రోజు అఫీషియల్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కూడా మన ఎంపీ గారి దృష్టికి మరియు మన సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గారి దృష్టికి తీసుకొని వస్తే మేమందరూ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా మీ సమస్యలను పరిష్కారం చేయడానికి మేము కృషి చేస్తాం. ఇకపోతే మన చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు మన వరదలు వస్తే ప్రజలు ఆ కష్టాలు తీరేంత వరకు వరదల్లోనే ఉన్నాడయ్యా. ఏ ముఖ్యమంత్రి లేదట. ఎవరైనా కానీ హెలికాప్టర్ చూసుకొని హాయ్ బాగున్నారా అని చెప్పి పోతారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్టాలు తీరేంత వరకు వరదల్లోనే ఉన్నాడు ఆయన. ఇకపోతే మన యువ నాయకుడు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మన కె పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మనము వారిద్దరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంచుకుంటున్నాం. ఇకపోతే మనము ఇప్పుడు అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మిగిలించిన వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్దాం, తప్పకుండా సంక్షేమ పథకాలు అమలు పరుద్దాం. సేమ్ టైం మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పరుస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుకుంటున్నా. ఇకపోతే మన యువ నాయకులు బస్తిపాటి నాగరాజు గారు, అంతకంటే యువ నాయకులు మా సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గారు నాయకత్వంలో మరియు మన బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ గారు, మా మూడు పార్టీల కలయిక ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఈ మూడు పార్టీల కలయిక వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, కేంద్రంలోనే ఉంది. కాబట్టి కేంద్రంలో మనకు నిధులకు కొరత లేదు. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా మన అభివృద్ధి పనులకు, సంక్షేమ పథకాలకు నరేంద్ర మోదీ గారు, కేంద్ర ప్రభుత్వము తప్పకుండా మనకి సహకరిస్తారని మీ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుకుంటున్నా.